జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 2వ శ్లోకము. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో అంటూ ఉన్నాడు, అర్జునా, ఇట్లాంటి క్లిష్ట సమయములో ఈ దుఃఖము, ఈ జాలి నీకు ఎక్కడి నుండి దాపురించిందయ్యా? ఇప్పుడు నీకు కలిగినటువంటి దుఃఖము ఎవరికి కలుగుతుంది తెలుసునా? శరీరము వేరు, ఆత్మ వేరు అనేటటువంటి వివేకము లేని వారికి కలిగేటటువంటి దుఃఖం. ఇప్పుడు నీకు కలిగినటువంటి దుఃఖము ఏం చేస్తుందో తెలుసునా? ఉత్తమ లోకాలు మనకి ప్రాప్తించకుండా చేసేటటువంటి దుఃఖం నీకు కలిగినటువంటి దుఃఖం. అంతేకాకుండా చెడ్డ పేరును తీసుకువచ్చేటటువంటి దుఃఖం నీకు కలిగిన దుఃఖం. అట్లాంటి దుఃఖము నీకెక్కడి నుండి దాపురించింది అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో అంటూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మన మనస్సుకు మనం చేసేది గొప్పదే అని అనిపిస్తూ ఉన్నా అది పెద్దలకు ఇష్టము లేకపోతే ఆ పనులు చేయకుండా ఉండే ప్రయత్నం చేద్దాం. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరమర్జున. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, త్రివిక్రమ స్వరూపములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుని యొక్క శ్రీపాదము సత్యలోకాన్ని చేరగానే బ్రహ్మాదులందరూ ఆ శ్రీపాదము యొక్క నఖముల నుండి వస్తూ ఉండే కాంతిని చూసి ఆశ్చర్యపడ్డారు. అందరూ ఆ శ్రీపాదాన్ని దర్శిస్తూ ఉన్నారు, అర్చిస్తూ ఉన్నారు. వేదోపవేదాః నియమాః యమాన్వితాః వవందిరే. వేద వేదాంగ అధ్యయనము చేసి ఆర్జించినటువంటి జ్ఞానాన్ని, ఆ జ్ఞానమనే అగ్ని చేత వారి వారి యొక్క పుణ్య పాపములన్నింటినీ దహించుకున్నటువంటి మహానుభావులు ఎందరో ఆ సత్యలోకాన్ని చేరి ఆ త్రివిక్రముడి యొక్క శ్రీపాదాన్ని దర్శిస్తున్నారు, ఆరాధిస్తూ ఉన్నారు. వేదాలు, సకల శాస్త్రాలన్నీ ఆ సత్యలోకాన్ని చేరుకుని ఆ త్రివిక్రముని యొక్క శ్రీపాదాన్ని, పైకి ఎత్తి ఉన్నటువంటి ఆ భగవంతుని యొక్క పాద పద్మాన్ని సమర్చ్య భక్త్యా, భక్తితో అర్చిస్తూ ఉన్నారు. మేము కోరుకుంటూ ఉండేటటువంటి పెన్నిధి మాకు కనిపించింది, మా జన్మలు సార్థకమయ్యాయి, మేమందరము ధన్యులమయ్యాము అంటూ భక్తితో ఆ త్రివిక్రముని యొక్క శ్రీపాద పద్మాన్ని దర్శిస్తూ ఉన్నారు అందరూ. ఇక చతుర్ముఖ బ్రహ్మ కూడా శుచిశ్రవాహ ఎన్నాభి పంకేరుహ సంభవస్వయం తన పుట్టిల్లిదే పొమ్మటంచున్ అజుడు ఉన్నత పదంబు చూసి తత్పాదసేచనముంచేసే కమండలు ఉదకములన్ చల్లించి తత్తోయముల్ వినువీధిం ప్రవహించ దేవనదిన్. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మ ఆ దేవదేవుని యొక్క శ్రీమన్నారాయణుని యొక్క త్రివిక్రముని యొక్క నాభికమలము నుండి ఉద్భవించినటువంటి ఆ చతుర్ముఖ బ్రహ్మ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క నాభిని చూసి ఇదే నా జన్మస్థానం అని సంతోషిస్తూ ఆ దేవదేవునికి, ఆ త్రివిక్రముని యొక్క మహోన్నత పాదానికి తన కమండల జలముతో అభిషేకాన్ని సమర్పిస్తూ ఉన్నాడు.
ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము రెండవ శ్లోకము. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.